అందరికీ నమస్కారం. Today lesson 10th class economics social studies, money and credit, ద్రవ్యం పరపతి. PART3 పరపతి నిబంధనలు, పూచీకత్తు, గృహ రుణం, వివిధ రకాల పరపతి ఏర్పాట్లు, సహకార సంఘాల నుండి రుణాలు. ముందుగా పరపతి నిబంధనలు. తిరిగి చెల్లించాల్సిన అసలుతో పాటు రుణగ్రహీత రుణదాతకు చెల్లించాల్సిన వడ్డీ రేటును ప్రతి రుణ ఒప్పందం నిర్దేశిస్తుంది. దీనితో పాటు రుణదాతలు రుణాలను ఇచ్చేందుకు పూచీకత్తులను కూడా కోరవచ్చు. పూచీకత్తు అనేది రుణగ్రహీత కలిగి ఉన్న ఆస్తి, భూమి, భవనం, వాహనం, పశువులు, బ్యాంకుల్లో డిపాజిట్లు. అప్పు తిరిగి చెల్లించే వరకు రుణదాత వద్ద దీనిని హామీగా ఉంచవలసి ఉంటుంది. ఈ పూచీకత్తుని రుణగ్రహీత అప్పును తిరిగి చెల్లించడంలో విఫలమైతే పూచీకత్తుగా పెట్టిన ఆస్తిని విక్రయించే హక్కు రుణదాతకు ఉంటుంది. భూమి, దస్తావేజులు, బ్యాంకుల్లో డిపాజిట్లు, పశువులు వంటివి అప్పు తీసుకోవడానికి పూచీకత్తుగా ఉపయోగించే కొన్ని సాధారణ ఉదాహరణలు. గృహ రుణం. ఇల్లు కొనేందుకు మేఘ బ్యాంకు నుండి 5 లక్షల రూపాయలు అప్పు తీసుకుంది. ఈ అప్పుపై 12% వార్షిక వడ్డీ రేటుతో రుణాన్ని నెలవారీ వాయిదాలలో 10 సంవత్సరాల్లో తిరిగి చెల్లించాలి. మేఘ తనకు రుణం ఇవ్వడానికి అంగీకరించిన బ్యాంక్ తన ఉద్యోగ రికార్డులు, ఆదాయ పత్రాలు సమర్పించాలి. కొత్త ఇంటి కాగితాలను బ్యాంకు పూచీకత్తుగా ఉంచుకుంటుంది. వడ్డీతో సహా మొత్తం అప్పుని తిరిగి చెల్లించిన తర్వాత మాత్రమే వాటిని మేఘాకు తిరిగి ఇస్తారు. మేఘా యొక్క గృహ రుణ వివరాలు. అప్పు మొత్తం 5 లక్షల రూపాయలు. రుణ వ్యవధి 10 సంవత్సరాలు. అవసరమైన పత్రాలు: ఉద్యోగానికి సంబంధించిన రికార్డులు, వడ్డీ రేటు 12%, తిరిగి చెల్లించే విధానం నెలవారీ వాయిదాలు, పూచీకత్తు కొత్త ఇంటి డాక్యుమెంటు. పరపతి నిబంధనలు అని వేటినంటారు? What is the terms of credit? వడ్డీ రేటు, పూచీకత్తు, అవసరమైన దస్తావేజులు మరియు తిరిగి చెల్లించే విధానం అన్నింటినీ కలిపి పరపతి నిబంధనలు అంటారు.
రకరకాల రుణాలకు సంబంధించిన రుణ నిబంధనలు గణనీయంగా మారుతుంటాయి. రుణదాత మరియు రుణగ్రహీత యొక్క స్వభావాన్ని బట్టి అవి మారవచ్చు. వివిధ రకాల పరపతి ఏర్పాట్లు. రోహిత్, రంజన్ తరగతి విద్యార్థులు ఒక చిన్న గ్రామమైన సోన్పూర్లో బంగాళాదుంప పంట సాగు చేసే ఒక రైతు శ్యామల్ ఆ రైతును కలుసుకుని పరపతి నిబంధనల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రతి సీజన్లో తనకున్న 1.5 ఎకరాల పొలాన్ని సాగు చేయడానికి అప్పు అవసరమని శ్యామల్ ఆ విద్యార్థులతో చెప్పడం జరిగింది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు అతను గ్రామ వడ్డీ వ్యాపారి నుండి నెలకు 5% అంటే సంవత్సరానికి 60% వడ్డీ చొప్పున వడ్డీకి డబ్బు తీసుకునేవాడు. గత కొన్నేళ్లుగా గ్రామంలో వ్యవసాయ వ్యాపారి వద్ద శ్యామల్ నెలకు 3% చొప్పున వడ్డీకి అప్పు తీసుకుంటున్నాడు. పంటకాలం ప్రారంభంలో వ్యాపారి వ్యవసాయ ఉత్పాదకాలను అప్పుగా సరఫరా చేస్తాడు. పంటలు కోతకు సిద్ధంగా ఉన్నప్పుడు తిరిగి చెల్లించాలి. అప్పుపై వడ్డీతో పాటు పంటను తనకే అమ్ముతానని రైతులు హామీ ఇచ్చేలా కూడా వ్యాపారి చేస్తాడు. ఈ విధంగా డబ్బును తనకు వెంటనే తిరిగి చెల్లించేలా వ్యాపారి చూసుకుంటాడు. అలాగే కోతల తర్వాత పంటల ధరలు తక్కువగా ఉండడంతో వ్యాపారి రైతుల నుంచి తక్కువ ధరకు పంటను కొనుగోలు చేసి ధర పెరిగిన తర్వాత దానిని విక్రయించడం ద్వారా లాభాలు పొందగలుగుతున్నాడు. అరుణ్ సోన్పూర్ గ్రామంలో అరుణ్ 7 ఎకరాల భూమి గల రైతు. సోన్పూర్లో సాగు కోసం బ్యాంకు రుణం పొందిన అతి కొద్ది మంది వ్యక్తులలో అరుణ్ ఒకరు. అప్పుపై వడ్డీ రేటు సంవత్సరానికి 8.5% చొప్పున ఉంటుంది. 3 ఏళ్లలో ఎప్పుడైనా తిరిగి చెల్లించవచ్చు.
పంట కోత తరువాత దీనిలో కొంత భాగాన్ని అమ్మి అప్పు తీర్చాలని అరుణ్ ప్రణాళిక వేసుకున్నాడు. మిగిలిన బంగాళదుంపలను శీతల గిడ్డంగులలో నిల్వ చేసి శీతల గిడ్డంగులు ఇచ్చిన రసీదుపై బ్యాంకు నుండి కొత్త రుణం కోసం దరఖాస్తు చేసుకోవాలని అరుణ్ అనుకున్నాడు. తమ వద్ద పంట రుణం తీసుకున్న రైతులకు బ్యాంకు ఈ సౌకర్యాన్ని కల్పిస్తుంది. రమ పక్క పొలంలో పనిచేస్తున్న ఒక వ్యవసాయ కూలీ. సంవత్సర కాలంగా చాలా నెలలు రమకు పనిలేని రోజులు ఉంటాయి. అప్పుడు రోజువారీ ఖర్చులకు ఆమెకు అప్పు అవసరం. ఆకస్మిక అనారోగ్యాలు, కుటుంబంలో వేడుకలు అప్పు ద్వారానే తీర్చుకునేది. సోన్పూర్లో మధ్య తరహా భూ యజమాని అయిన తన యజమానిపై రమ ఆధారపడవలసి వచ్చేది. భూ యజమాని నెలకు 5% వడ్డీ రేటును వసూలు చేస్తాడు. భూ యజమాని దగ్గర రమ పనిచేసి డబ్బు తిరిగి చెల్లిస్తుంది. చాలాసార్లు రమ మునుపటి రుణం తీర్చడానికి ముందే కొత్తగా అప్పు తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి భూ యజమానికి 5,000 రూపాయలు బకా పడింది రమ. సోన్పూర్లో భూమి లేని ప్రజలకు రుణం అందించే ఏకైక ఆధారం భూ యజమానులు. సహకార సంఘాల నుండి రుణాలు. బ్యాంకులతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో చౌకగా రుణాలను అందించే ఇతర ప్రధాన వనరులుగా సహకార సంఘాలు లేదా సహకార సంస్థలను చెప్పవచ్చు. సహకార సంఘాల సభ్యులు కొన్ని ప్రాంతాలలో సంఘం కోసం వనరులను సమీకరించుకుంటారు. రైతు సహకార సంఘాలు, చేనేత సహకార సంఘాలు, పారిశ్రామిక కార్మిక సహకార సంఘాలు మొదలైనవి. సోన్పూర్కు దగ్గరగా ఒక గ్రామంలో కృషక్ సహకార సంఘం అనేది పనిచేస్తుంది. ఇందులో 2300 మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. రైతుల నుండి సేకరించిన డిపాజిట్లను పూచీగా పెట్టి సహకార సంస్థ బ్యాంకు నుంచి పెద్ద మొత్తంలో రుణం పొందుతుంది. ఈ నిధులను సభ్యులకు రుణాలు అందివ్వడానికి ఉపయోగిస్తారు. ఒకసారి ఈ రుణాలను తిరిగి చెల్లించిన తర్వాత మరొకసారి రుణాలను పొందవచ్చు. వ్యవసాయ పనిముట్ల కొనుగోలు కోసం.
సాగు మరియు వ్యవసాయ వాణిజ్యం కోసం, చేపల పెంపకం కోసం, గృహ నిర్మాణానికి మరియు వివిధ రకాల ఖర్చుల కోసం కృషక్ సహకార సంస్థ రైతులకు రుణాలను అందిస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.